Welcome back. Telugu రాష్ట్రాల్లో సరోగసీ ముసుగులో ఫర్టిలిటీ సెంటర్స్ చేస్తున్న మోసాలు వెలుగు చూస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ అడ్డాగా పిల్లల కోసం ఎదురు చూస్తున్న దంపతులను నిలువునా మోసగించిన ఘటన వెలుగు చూసింది. సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లోని యూనివర్సల్ సృష్టి ఫర్టిలిటీ కేంద్రం ఆగడాలు బయటపడ్డాయి. ఒక చిన్నారికి క్యాన్సర్ రావడంతో తల్లిదండ్రులకు కలిగిన అనుమానం సృష్టి సంతాన సాఫల్య కేంద్ర నిర్వాకం పేరుతో జరుగుతున్న అక్రమాలను వెలుగులోకి తెచ్చింది. పుట్టిన బిడ్డ తమ వీర్య కణాలతోనే కలిగిందా లేదా అనే అనుమానం డిఎన్ఏ పరీక్షల్లో నిజమైంది. బాధిత దంపతుల ఫిర్యాదుతో వైద్యురాలిని అరెస్ట్ చేశారు. మరో ఇద్దరు ల్యాబ్ టెక్నీషియన్స్ ను అదుపులోకి తీసుకున్నారు. ల్యాబ్లోని పలు టెస్ట్ కిట్ శాంపిల్స్ ను స్వాధీనం చేసుకున్నారు. మరోవైపు రెవెన్యూ అధికారులు సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ను సీజ్ చేశారు. రాజస్థాన్కు చెందిన దంపతులు నాలుగేళ్లుగా సికింద్రాబాద్లో ఉంటున్నారు. సంతానలేమితో మూడేళ్ల క్రితం సికింద్రాబాద్ రెజిమెంటల్ బజార్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ కేంద్రాన్ని సంప్రదించారు. సరోగసీ ద్వారా పిల్లలకు అవకాశం ఉందని నిర్వాహకురాలైన డాక్టర్ నమ్రత నమ్మించారు. ముప్పై లక్షల్లో ఈ ప్రక్రియ పూర్తవుతుందని వివరించారు. దీంతో గత ఏడాది ఆగస్టులో ఆ దంపతులు మొత్తం డబ్బు చెల్లించారు. బిడ్డ జన్మించిన తర్వాత తమతో పాటు సరోగసీకి అంగీకరించి అంగీకరించిన మహిళ డిఎన్ఏ నమూనాలు సేకరించి పోల్చాలని దంపతులు షరతు విధించారు. ఈ ఏడాది బిడ్డ జన్మించింది. షరతు ప్రకారం డిఎన్ఏ పరీక్షలు చేయించాలని భార్యాభర్తలు డాక్టర్ నమ్రతను కోరగా ఆమె తరచూ వాయిదాలు వేస్తూ ఉన్నారు. ఢిల్లీలో డిఎన్ఏ పరీక్షలు చేయించుకోగా తల్లిదండ్రుల డిఎన్ఏతో బిడ్డ డిఎన్ఏ సరిపోలేదు. జూన్ రెండో వారంలో ఆ వైద్యురాల్ని సంప్రదించి బిడ్డ తమకు జన్మించలేదని, జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఇవ్వాలని చెప్పారు. తప్పును అంగీకరించిన వైద్యురాలు సమస్యను పరిష్కరించేందుకు సమయం ఇవ్వాలని అడిగారు. కానీ తర్వాత నుంచి ఆచూకీ లేకుండా పోయారు. తాము మోసపోయామని భావించి దంపతులు గోపాలపురం పోలీసులను ఆశ్రయించగా కేసు నమోదైంది. ఈ సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్ వివాదాల్లో చిక్కుకోవడం ఇదే మొదటిసారి కాదు. తొమ్మిదేళ్ల క్రితం అంటే రెండు వేల పదహారులో కూడా ఈ హాస్పిటల్ను అధికారులు సీజ్ చేశారు. అప్పుడు అక్రమాలకు పాల్పడినట్లు తేలడంతో మూసివేసిన ఈ సెంటర్ను డాక్టర్ నమ్రత మళ్లీ అక్రమంగా అనుమతులు పొంది నిర్వహిస్తూ ఉన్నారు. సికింద్రాబాద్లో కేసు నమోదైన వెంటనే వైజాగ్, విజయవాడలో ఉన్న సృష్టి టెస్ట్ ట్యూబ్ సెంటర్లో కూడా పోలీసులు దాడులు నిర్వహించారు. రెవెన్యూ, పోలీస్, వైద్య శాఖల ఉన్నతాధికారులు రెండు గంటలకు పైగా తనిఖీలు చేశారు. ఈ సోదాల్లో అక్రమంగా పెద్ద ఎత్తున వీర్యం నిల్వలు ఉన్నట్లు గుర్తించారు. కొందరు యువకులకు డబ్బు ఆశ చూపి అక్రమ పద్ధతిలో వీర్యం సేకరిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ మొత్తం వ్యవహారానికి కీలక సూత్రధారిగా భావిస్తున్న డాక్టర్ నమ్రత ప్రస్తుతం విజయవాడలో ఉంటున్నారు. ఎవరైనా దంపతులు టెస్ట్ ట్యూబ్ బేబీ కోసం వస్తేనే విజయవాడ నుంచి వచ్చి చికిత్సలు అందిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు.